మీకంతా ఒక గుడ్ న్యూస్ ఉంది నా సబ్స్క్రైబర్లకంతా. అవైనా ఇవైనా 10కి 4. ఇవి ఇవి రెండు ఒకటే. కారం తిన్నాక స్వీట్ తినాలి అందుకు. Hello guys, welcome to my YouTube channel. నా షాప్ దగ్గర ఇది ఫస్ట్ vlog. నా కస్టమర్లు ఎవరన్నా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎండ ఇంకా పడుతుంది, తీసేకి ఇంకా టైం పడుతుంది పట్ట మనం. అలా 3 గంటల పైన 3:30. ప్రాంక్ చేస్తాను అనుకుంటారా ఏమో, మాకు ప్రాంక్ చేసేంత ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకేం. మా ఫోన్లో చూసుకుని మాకే మాట్లాడగలం, ఇంకా ప్రాంకులు చేసే కాదు వస్తుంది. అక్కడ పోతానాడే ఆయన నాకు 2 నిప్పట్లు వేయాలి, అది డైలీ లంచ్ అమ్మాది. మీరు ఇప్పటిదాకా లైక్ చేయకుండా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు ఏమన్నా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బజ్జీలు ఎలా చూడు, బజ్జీలు ఆ పక్క అనయ్య మీరేనా పర్సలు ఇదే మీకు కావాలి, వేరే వాళ్ళు. అలా రేట్లు తగ్గలేదు, అది
లేదన్నా, రేట్ ఎక్కువ అయిపోయింది. 70 రూపాయలు కేజీ అయిపోయింది.
పెరుగుతుందా ఇంకా? 4 నెలలు ఏమో అయ్యాది, అదే రేట్లో ఉంది.
వాన వచ్చి అన్ని కుళ్ళిపోతా ఉంది.
అదే ఏం వేరేస్తుంటారు మార్కెట్లో అయితే.
ఎల్లిగడ్డలు కాల్ కేజీ 100 రూపాయలు, 50 రూపాయలు కాల్ కేజీ అమ్ముతుంటా నేను. 30 కమ్మిండాను, ఇగో 100 రూపాయలు
కాల్ కేజీలే.
కాల్ కేజీ 100 రూపాయలు.
అయితే అయితే అది యూట్యూబ్లో వీడియో కోసం.
చన్నీళ్ళు మాత్రం వేయదు.
సుంకం ఎంత? సుంకము
కుంకుమ 50.
ఎంత? 50. ఎవరన్నా
ఇదే ఊరే.
పరచీరేనా? మంది బజార్.
గోందిర అంత ఎక్కువ.
ఇంకా వేసిన.
దీనికే డబల్ చేయాలి.
బయట చేయాలా?
అంటే వెనక.
వాలేకుమ్. ఎక్కువ వేయాలా? బూందీ మసాలా ఎక్కించే, బూందీ మసాలా ఎక్కించే.
బరాబర్.
30 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
Camera వచ్చి 30. कैमरा नम्मे वो वीडियो रिकॉर्डिंग होता है, वीडियो यूट्यूब के वास्ते।
30 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
मैं वीडियोस बना को यूट्यूब में अपलोड करता हूँ, पैसे आती हैं। ఎట్లా అయిపోతుంది అంత పెద్దగా నువ్వు అప్పుడే? ఇప్పుడు ఇంతే ఉంటుంది. नीचे सीमेंट गिटा है, काम लगेंगे पाँव को।
పార్సల్ పార్సల్.
అన్నా, మీడియం.
మీడియం. ఇక్కడ సైడ్కి. మనకు కొడతా ఇంటికి పోయినాక. చెప్పింది తింటా అంటే నువ్వు లేకుంటే మేము ఇంటికి చెప్తాం కదా స్కూల్లో రేపు.
సిద్ధార్థనా?
మీ ముగ్గురు ఆట.
మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు షాప్ అయితే క్లోజ్ చేసేసినాను. చూడండి, ఏం లేదు, ఇంటికి పోతాను. మీకంతా ఒక గుడ్ న్యూస్ ఉంది మా సబ్స్క్రైబర్లకంతా. అది మా అమ్మ చెప్పినాక షాప్ అంతా క్లోజ్ చేసేసినాను. ఇంటికి వెళ్ళిపోయి రెడీ అయిపోయినాను. ఇవన్నీ గాడికి కట్టుకొని పోవాలా. ఇది నా షాపు.
सुनिए ना, मोनिटाइजेशन का क्या क्या होता है ये?
हाँ, ये
మంచి జిబుల్ पे टिकता नहीं मैं। అమ్మ ఫుల్ హ్యాపీ జీ. ముగుడి అయ్ గగ్గు బుచ్చి గగ్గు బుచ్చి. అదే లైట్ పడా, లైట్ పడా. చైర్ ఉఠా లేతే मैं. ఓకే గైస్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.